Welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్ మనకు రాబోతుంది. అందులో భాగంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. మరి గ్రూప్ 1 నోటిఫికేషన్ 250కి పైగా వేకెన్సీస్తో నోటిఫికేషన్ రాబోతుంది అని చెప్పేసి ఒక న్యూస్ నిన్నటి నుంచి బాగా హల్చల్ అయితే చేస్తుంది. ఒక విధంగా 250 పోస్టులు అనేటువంటి వచ్చాయంటే మన అదృష్టం. కానీ 150 వరకు పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉంది. 250 అనేటువంటిది ఇచ్చే అవకాశం తక్కువే ఉంటుంది. బట్ 150 గ్రూప్ 1 పోస్టులు అయినా సరే అది చాలా పెద్ద విషయం, చిన్న విషయం కాదు. ఎందుకంటే గ్రూప్ 1 150 పోస్టులతో ఒక నోటిఫికేషన్, 150 ప్లస్ ఉద్యోగాలతో ఒక నోటిఫికేషన్ అంటే అసలు అభ్యర్థులకు ఒక మంచి వరం లాంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ 1 అనేటువంటిది రాష్ట్రంలోనే అత్యున్నత స్థాయి ఉద్యోగాలు కాబట్టి వీటికి ఆ సంఖ్య అనేటువంటిది ఎక్కువగానే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలకు సంబంధించి అవగాహన నిమిత్తం, అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సరైనటువంటి గైడెన్స్ లేని వాళ్ళకు ఒక అవగాహన కల్పించేటువంటి ఉద్దేశంతో మనం జాబ్ క్యాలెండర్పై ఉద్యోగాలపై ఒక వరుస సిరీస్ అనేటువంటిది చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా గ్రూప్ 1కి కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు అసలు గ్రూప్ 1 అనేటువంటి ఉద్యోగాల్లో ఏముంటాయి, అర్హతలు ఏముంటాయి, వయస్సు ఏముంటుంది, సిలబస్ అనేటువంటిది గతంతో పోలిస్తే ఇప్పుడు మారేటువంటి అవకాశం ఉందంటున్నారు కదా, మరి సిలబస్లు ఏ విధంగా మారుతున్నాయి, మరి సాధారణ తెలుగు మీడియం అభ్యర్థి లేదంటే గ్రామీణ ప్రాంత అభ్యర్థి గ్రూప్ 1 ఉద్యోగాన్ని సాధించవచ్చా, ఇలా కంప్లీట్ అప్డేట్స్తో, కంప్లీట్ డీటెయిల్స్తో, కంప్లీట్ గైడెన్స్తో ఈ వీడియో అయితే చేస్తున్నాము. కాబట్టి ఎవరైతే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఉంటారో, గ్రూప్ 1 ఉద్యోగం సాధించాలన్నట్టు ఆస్పిరెంట్స్ ఉంటారో మీరెవ్వరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone long term integrated mentorship batch అనేది అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి 50 మంది, నెలకు ఒక 50 మందిని మాత్రమే మేము తీసుకుంటాం. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే గ్రూప్ 1, 2, 3, 4 ఎండోమెంట్, అదేవిధంగా ఫారెస్ట్, ఇంకా అదేవిధంగా యూనిఫామ్ ఉద్యోగాలు అన్నిటికీ ఉపయోగపడే విధంగా సిడిపిఓకి ఒక ఇంటిగ్రేటెడ్ బ్యాచ్ మనం స్టార్ట్ చేస్తాం. ఎవరే ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుందో దానికి అనుగుణంగా కస్టమైజ్డ్ కోచింగ్తో, కస్టమైజ్డ్ షెడ్యూల్తో, కస్టమైజ్డ్ మెటీరియల్తో ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అందిస్తూ మీకు direct daily live and recorded క్లాసెస్తో మీకు అద్భుతంగా ఈ కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. మెటీరియల్స్ కానీ, బిట్ బ్యాంక్స్ కానీ, డైలీ క్లాసెస్ కానీ, టెస్టులు కానీ, వీక్లీ టెస్టులు, grand test A to Z మేము ప్రొవైడ్ చేసి పర్సనల్ గైడెన్స్ తోటి మిమ్మల్ని 100% జాబ్ వచ్చే విధంగా తీర్చిదిద్దాం అనమాట. ఈ ప్రోగ్రాంలో మహిళలు, ఇంటి దగ్గర కూర్చునే ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎవరైతే ఆఫ్లైన్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి the best programme అని చెప్పుకోవచ్చు. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం తెలియకపోతే ఇక్కడ ఏదైతే నెంబర్ స్క్రోల్ చేస్తున్నామో ఆ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ అయితే చేయండి, మేము యాడ్ చేస్తాము. సో మరి వివరాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ అసలు గ్రూప్ 1లో ఏ ఉద్యోగాలు ఉంటాయి? గ్రూప్ 1 అనేటువంటిది రాష్ట్రంలోనే అత్యున్నత స్థాయి ఉద్యోగాలు. అంటే దేశంలో మన సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలు ఎలాగైతే అత్యున్నత ఉద్యోగాలు, అలాగే రాష్ట్ర స్థాయిలో అత్యున్నత ఉద్యోగాలు ఈ గ్రూప్ 1 ఉద్యోగాలు అనమాట. మరి ఈ గ్రూప్ 1 ఉద్యోగాల్లో ఏముంటాయని చూసుకుంటే మనకి Deputy collector, assistant commissioner of state taxes, deputy superintendent of police DSP, అదేవిధంగా ఒక సెకండ్ అండి, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, అదేవిధంగా డివిజన్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్, అదేవిధంగా రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్, అదేవిధంగా BC welfare officer in BC welfare services, deputy registrar in cooperative society, municipal commissioner grade 1, assistant probation excise superintendent, అదేవిధంగా ట్రెజరీ ఆఫీసర్, దాంతోపాటుగా డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, దాంతోపాటుగా అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ అని చెప్పేసి ఇలా వివిధ రకాలైనటువంటి ఉద్యోగాలు, వీటితో పాటుగా మనకి అనేక ఇవి ఇలాగా రకరకాల మనకి ఉద్యోగాలు గ్రూప్ 1 కేటగిరీలో ఉంటాయి. ఈ అన్ని ఉద్యోగాలకి కూడా ఆల్మోస్ట్ అన్ని ఉద్యోగాలకి కూడా మీకు క్వాలిఫికేషన్ ఏముంటుంది అని చూసుకుంటే సాధారణమైనటువంటి డిగ్రీ, మీరు సాధారణ డిగ్రీ అనేటువంటి చదివితే సరిపోతుంది. డిగ్రీ ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, అది పర్సంటేజ్ ఎంత ఉన్నా పర్వాలేదు, మీరు సప్లిమెంటరీలో పాస్ అయినప్పటికీ పర్వాలేదు, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పూర్తి చేసినప్పటికీ పర్వాలేదు, మీరు డిగ్రీ చదివితే సరిపోతుంది. మరి వయోపరిమితి చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాలు వయోపరిమితి ఓసీకి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మరొక 5 సంవత్సరాలు 47 సంవత్సరాల వరకు వీళ్ళకి అర్హత ఉంటుంది. మరొక 2 సంవత్సరాలు కూడా పెంచేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట, లాస్ట్ టైం పెంచారు కాబట్టి. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి అసలు పేపర్స్ ఏముంటాయని చూసుకుంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పేపర్కి కొద్దిగా మార్పులు చేర్పులు అనేటువంటివి చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ప్రిలిమినరీలో అంటే ఇది ఆల్మోస్ట్ ప్రపోజ్డ్, ఇదే ఫైనల్లో Appsc సంస్కరణలో భాగంగా ఇది ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది యాక్సెప్ట్ అవుతుంది సిలబస్ అనేది. ప్రిలిమినరీలో ఇంతకుముందు మనకి 2 పేపర్స్ ఉండేవండి, బట్ ఆ 2 పేపర్స్ తీసేసి కేవలం ఒకే పేపర్ ప్రిలిమినరీ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది చాలా మంచి శుభపరిమాణం అనమాట. మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తే మరి డిస్క్రిప్టివ్ ఉంటుందా ప్రిలిమినరీ మెయిన్స్లో, ఆబ్జెక్టివ్ ఉంటుందా అంటే 90% డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఒకవేళ ఆబ్జెక్టివ్ పెడితే 1-2 పేపర్స్ ఆబ్జెక్టివ్ పెట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ డిస్క్రిప్టివ్ అయినా ఆబ్జెక్టివ్ అయినా చదవాల్సింది అదే. కాకపోతే డిస్క్రిప్టివ్ అయితే మనం ఓన్గా మన యొక్క భావాన్ని పేపర్ మీద పెట్టాల్సి ఉంటుంది, అదే ఆబ్జెక్టివ్ అయితే మనం ఆన్సర్ని గుర్తించాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ చదవాల్సి ఉంటుంది. కాబట్టి ముందు మనం చదివేసుకుంటే వాళ్ళు ఫైనల్గా మనకి ఇంటిమేట్ చేసేలోపు మనం సిద్ధంగా ఉండాలన్నమాట. ఆ ఆన్సర్ రైటింగ్ అనేటప్పటికి చాలామంది తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ లేదంటే గ్రామీణ ప్రాంత వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది ఒక విధంగా చెప్పాలంటే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చిన్నతనం నుంచి ఇప్పటి వరకు రాసినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మీ అకాడమిక్స్లో డిస్క్రిప్టివ్ ఎగ్జామ్సే, కానీ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్లో ఉన్నాయి. కానీ మీరు ఆ ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ అంటేనే భయపడుతూ ఉంటాం అనమాట. ఇదే చాలామందికి ముఖ్యంగా కోచింగ్ సెంటర్స్కి ఒక వరంగా చెప్పుకోవచ్చు, ఏంటి డిస్క్రిప్టివ్ మీరు భయపడడం వల్ల. అందుకనే మీరు గ్రూప్ 2 వరకు కూడా ఏ కోచింగ్కి వెళ్ళినా సరే మీకు ఒక 10,000, 15,000, 20,000 ఉంటుంది పెద్ద ఇన్స్టిట్యూట్స్ అనేటువంటివి మీరు చూసుకుంటే. కానీ గ్రూప్ 1 అనేటప్పటికి డిస్క్రిప్టివ్ మీద మీకున్న భయం వల్ల ఆ యొక్క ఎగ్జామ్ ఫీజు అనేటువంటిది చూసుకుంటే మీకు దాదాపుగా లక్షల లక్షల్లో ఉంటుంది అనమాట. గ్రూప్ 1 కానీ సివిల్ సర్వీసెస్ కానీ. ఎందుకనంటే మీకున్న భయం, మీరు అదే చదువు, అదే క్లాసెస్, అదే టీచింగ్, బట్ అక్కడ చెప్పే డిఫరెన్స్ ఏంటంటే how to present essay అనేటువంటిది డిఫరెన్స్ అనమాట. దానికి మీకు అంత ఫీజు, అందుకే మీ భయం అక్కడ క్యాష్ అవుతూ చేసుకుంటారు. కాబట్టి మీరు దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తు తెచ్చుకోండి, మీరు 10th class exam ఆబ్జెక్టివ్లో రాశారు, డిస్క్రిప్టివ్లో రాశారు, డిగ్రీ ఎగ్జామ్స్ ఎలా రాశారు. కాబట్టి డిస్క్రిప్టివ్ అనేటువంటిది భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని టెక్నిక్స్ ఉపయోగించుకుని డైలీ ఎడిటోరియల్స్ చదువుకుంటే, మనం న్యూస్ పేపర్స్ చదువుకుంటే అద్భుతంగా అవి రాయొచ్చు. మనకి మెంటార్షిప్లో జాయిన్ అయినటువంటి ఆస్పిరెంట్స్కి సీనియర్ అధ్యాపకులతో ఆ టెక్నిక్స్ కూడా మనం నేర్పిస్తాం అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ప్రిలిమినరీలో ఒకే పేపర్ ఇవ్వబోతున్నారు. ఇది మంచి అంశం అని చెప్పుకున్నాం కదా. ఏంటి అని చూసుకుంటే ఇండియన్ హిస్టరీ 20 మార్కులకి, ఇండియన్ పాలిటీ 20 మార్కులకి, ఎకానమీ 20 మార్కులకి, అదేవిధంగా world geography, Indian geography 20 మార్కులకి, సైన్స్ అండ్ టెక్నాలజీ 20 మార్కులకి, కరెంట్ అఫైర్స్ 20 మార్కులకి, అదేవిధంగా జనరల్ అబిలిటీ, మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా డేటా ఇంటర్ప్రిటేషన్ 30 మార్కులకి ఇచ్చి 150 మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నారు. ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు అనేటువంటిది సాగ్రిగేట్ చేసి చెప్పడం కూడా అద్భుతమైన విషయం. అలా కాకుండా ఒకప్పుడు ఇన్ని సిలబస్ మెన్షన్ చేసేవారు, మా ఒకే టాపిక్ నుంచి ఒకే సబ్జెక్ట్ నుంచి ఎక్కువ మార్కులు వచ్చే, ఒక సబ్జెక్ట్ నుంచి అసలు ఒక్క మార్క్ కూడా వచ్చేది కాదనమాట. చాలా నష్టపోయేవారు. ఇలా ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి మొన్న వచ్చినటువంటి న్యూస్ పేపర్లో చూసుకుంటే ఏదైతే పాలిటీ సిలబస్ ఉందో, పాలిటీ అంటే మెయిన్స్లో పాలిటీ పేపర్లో చిన్న చిన్న మార్పులు వస్తున్నాయి. బట్ మిగిలిందంతా కూడా మెయిన్స్ విషయంలో యాజ్ it ఈజ్గా ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. మరి మెయిన్స్ సిలబస్ ఏంటి అని చూసుకున్నట్లయితే మనకి పేపర్ 1 ఇక్కడ క్వాలిఫైయింగ్ పేపర్స్ అనమాట. క్వాలిఫైయింగ్ పేపర్స్ గతంలో పేపర్ 1 తెలుగు, ఇంగ్లీష్ రెండు సపరేట్ పేపర్స్ అనేటువంటివి మనకి మెయిన్స్లో క్వాలిఫైయింగ్ పేపర్స్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు తెలుగు ఇంగ్లీష్ ఒకే పేపర్లో ఇవ్వబోతున్నారు. సో ఇది ఒకే పేపర్ అనమాట. తర్వాత చూసుకుంటే జనరల్ ఎస్ఐ, అదేవిధంగా హిస్టరీ కల్చర్, అదేవిధంగా geography of history, geography Andhra India కలిపి ఇది ఒక పేపర్ మెయిన్స్లో. అదేవిధంగా పాలిటీ ఒక పేపర్ ఉంటుంది, ఎకానమీ అనేటువంటిది ఒక పేపర్గా ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటిది మరొక పేపర్గా ఇవ్వబోతున్నారు. ఇది ఆల్మోస్ట్ 99% సిలబస్ ఇదే ఉంటుంది. ఏదైనా చిన్న మార్పులు ఉన్నప్పటికీ కూడా మన ప్రిపరేషన్ మీద ఇమీడియట్గా ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఎందుకంటే గ్రూప్ 1 ఉద్యోగాలు అనేటువంటివి మామూలు విషయం కాదు. ఇది వచ్చినట్లయితే అసలు మీ లైఫే కాదు, మీ యొక్క ఫ్యామిలీ కాదు, మీ ఊరి జీవితం కూడా, అంటే మీ ఊరి యొక్క భవిష్యత్తు కూడా మారిపోతుంది. మీరు ఒక్కరు గ్రూప్ 1 కొట్టారంటే మీ తరతరాలుగా వరకు మీ గ్రామంలో మీ లేదా మీ మండలంలో మీ గురించి చెప్పుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంది అనమాట. అంత ఉన్నత స్థాయి ఉద్యోగాలు కాబట్టి ఆ నోటిఫికేషన్లు, లేదంటే నెగిటివ్ కామెంట్లు, లేదంటే ఒకరినొకరు తిట్టుకోవడాలు, కామెంట్లు చేసుకోవడాలు, బూతులు మాట్లాడుకోవడాలు, ఇలాంటి చాలా కనబడుతున్నాయి కదా చెత్త అంతా కూడా. ఆ చెత్తలో ట్రాప్లో పడకుండా ప్రిపేర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా మీరు గతంలో గ్రూప్ 1 సాధించినటువంటి ఆస్పిరెంట్స్ చూసుకుంటే మ్యారేజ్ అయ్యి కూడా, మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీని పిల్లల్ని పక్కన పెట్టేసి ఒక టెంపుల్లో ఎక్కడో ఉచితంగా భోజనం పెడతారని చెప్పేసి అక్కడ ఒక రూమ్ ఉంటుంది, రూమ్స్ ఇస్తారని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి నెలల తరబడి ఉండి అది ఆ టెంపుల్లో పెట్టే ఉచిత భోజనం లేదా 5 రూపాయల భోజనాలు తిని గ్రూప్ 1 కొట్టినటువంటి ఆఫీసర్స్ ఉన్నారనమాట. అంత కష్టపడి చదివిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి తప్ప నోటిఫికేషన్ రాదు, 150 ఎవడికి సరిపోతాయి, 200 ఉద్యోగాలు ఎవరికి సరిపోతాయి, మాఫియా గీఫియా ఇట్లా ఏదో వాగుతుంటారనమాట. ఇలాంటి పనికిమాలిన అన్నీ కూడా మీరు పట్టించుకోకుండా మీరు గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వాలనేది మీ లక్ష్యం. మీరు ఏ కోచింగ్ తీసుకుంటారు, ఏ బుక్స్ చదువుతారు, ఏ వీడియోస్ చూస్తారు, లేదా ఏ కోచింగ్ సెంటర్స్కి వెళ్తారు అనేది కంప్లీట్లీ నీ యొక్క పర్స్పెక్టివ్. అది ఎవరి క్లాసెస్ మీకు అర్థమవుతున్నాయో వాళ్ళు ఎవరైతే మీకు నమ్మకం కనిపించారో అది మీరు అది దాన్ని అలాంటి వాటిని తీసుకొని చూసి ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోవడం లేదంటే రాదని నెగిటివిటీ పెట్టుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మనం ఒక ఆఫీసర్ అవ్వాలనుకున్నప్పుడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు సమయం మనం కేటాయించుకోవాలి. ఇంత అమౌంట్ ఖర్చు పెట్టాలి అనేటువంటిది ఒక ముందు మీ ఫైనాన్షియల్ స్టేటస్ పెట్టుకోవాలి. తర్వాత ప్రిపరేషన్లోకి దిగాలి. దిగే ముందు ముఖ్యంగా నువ్వు డిసైడ్ అవ్వాల్సింది ఏంటి అంటే, సరే నేను దిగుతాను, ఇక్కడ పర్సంటేజ్ సక్సెస్ పర్సంటేజ్ 0.1%, 1%, 2% సక్సెస్ రేట్ ఉంది. ఒకవేళ సక్సెస్ కాలేదు, నా ఎఫర్ట్ బాగుంది, నేను బాగా కష్టపడి రాశాను, బట్ ఏమో ఏదో ఒకటి జరిగి నాకు ఉద్యోగం రాలేదు, అయితే నేనేం చేయగలను, నెక్స్ట్ నేను ఇంకా ఎంతకన్నా డబ్బు విషయంలో అయితే దీనికంటే ఎక్కువగా సంపాదించగలను. ఇలా ప్లాన్ బి కూడా వేసుకుని ఉద్యోగంలో ప్రిపరేషన్లో దిగాలి. ప్లాన్ బి వేసుకోకుండా నాకు గ్యారంటీగా వచ్చేస్తుంది, నేను దిగిపోతాను అనేసి పేరెంట్స్ని ఫ్యామిలీని ఇలా ఇబ్బంది పెట్టడం కాదు. ముందు సీరియస్ని ఎఫర్ట్ని పెట్టుకోవడం, ఒక స్పెసిఫిక్ టైం, ఆ టైం అయిపోయి క్విట్ అయిపోవాలంతే. ఇంకా ఉంటాను, 40 ఏళ్ళు వచ్చేదాకా ఉంటాను, 42 ఏళ్ళు వచ్చే వరకు ఉంటాను, బౌల్డ్ హెడ్ వచ్చేసే వరకు ఉంటాను, పెళ్లి చేసుకోకుండా ఉంటానంటే ఎవరి కోసం ఉన్నావు, నీ కోసం. అప్పుడు నువ్వే నాశనం అవుతావు. అట్లా కాదు, ఒక స్పెసిఫిక్ టైం పెట్టుకోండి. అది బేస్డ్ ఆన్ your age కానీ మీ యొక్క ఫైనాన్షియల్ క్యాపబిలిటీని పట్టుకుని దిగండి. దిగి ప్రాణం పెట్టి చదవండి. 99% మీ ఎఫర్ట్లో సిన్సియారిటీ ఉంటే ఉద్యోగం వస్తుంది. ఒకవేళ రాకపోతే ఏంటి అనేది ముందు ఆలోచించుకొని దిగాలి. అలా దిగండి. ఖచ్చితంగా ఇలాంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలు మీరు లక్షల లక్షలు సంపాదించిన, బిజినెస్ పెట్టి కోట్లు సంపాదించిన ఈ ఉద్యోగంలో ఇలాంటి ఉద్యోగం కనుక ఒకటి వచ్చినట్లయితే ఈ హోదా, ఈ గౌరవం అనేటువంటిది ఇక మీరు ఎప్పటికీ ఆశించలేని, మరి ఊహించలేని విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి అందుకే ఈ ఉద్యోగాలకు ఎంత క్రేజ్ ఉంటుంది. సిన్సియర్గా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మాతో కలిసి ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజు కేవలం 2500 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. All the best.